హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో ఒక్క మంచి బిర్యానీ చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. రెసిపీ కూడా చాలా ఈజీ, ఎవరైనా చేయొచ్చు. మటన్ ఉడకదేమో అన్న భయం ఉన్న వాళ్ళు కూడా ఎవరైనా కూడా చేయొచ్చు అనమాట. టేస్ట్ చాలా బాగుంటుంది, ఈజీ అనమాట. ప్రాసెస్ వచ్చేసి చెప్తానండి ఒక్కొక్కటిగా. ముందు మటన్ అనేది శుభ్రంగా కడిగి కుక్కర్లో ఉడికించేసుకోవాలి. శుభ్రంగా కడిగిన మటన్లో సాల్టు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా యాడ్ చేసి బాగా కలిపి ఒక 5-6 విజిల్లు వచ్చేదాకా కూడా ఉడికించుకోవాలి. మీరు తీసుకున్న మటన్ బట్టి ఉంటుందండి. లేదైతే త్వరగా ఉడికిపోతుంది, ఒక 5-6 విజిల్లకి. ముదరదైతే మాత్రం ఒక 8 విజిల్లు వేయించాలండి. అలా బాగా ఉడికించి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత వచ్చేసి మనం పలావ్ ఎందులో అయితే చేసుకుంటామో అదే బాండి పెట్టుకుని ఆయిల్ అనేది వేసుకుని పలావ్ దినుసులు వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ, 4 పచ్చిమిర్చి, ఒక టమాటా కూడా బాగా ఫ్రై చేసేసి తర్వాత ఉడికించుకున్న మటన్ కూడా వేసేయాలండి. అందులో ఒక గట్టు పెరుగు అనేది వేసుకోవాలి. నేను తీసుకున్నది వచ్చి తోడెట్టిన పెరుగండి, వెన్నతో తీసుకున్నాను అనమాట. నేను వేరేగా వెన్న ఏమి యాడ్ చేయలేదండి. ఇదంతా కూడా బాగా కలిపేసుకోవాలి. మటను పెరుగుతో కలిసి బాగా మంచి టేస్ట్ని ఇస్తుందండి. రెండు గిన్నె మాడకుండా ఉంటుందని చెప్పాను ఇంతకుముందు వీడియోస్లో. అలాగే ఇదంతా బాగా దగ్గరికి అయ్యేదాకా కూడా ఈ కూరని అనేది రెడీ చేసేసుకోవాలండి. పక్కన ఒక గిన్నె పెట్టుకుని నీళ్ళు వేసుకుని అందులో పలావ్ సామాన్లు, అలాగే సాల్టు, కరివేపాకు, పుదీనా ఇవన్నీ వేసుకుని బాగా మరగబెట్టుకోవాలి. బాస్మతి రైస్ నేను తీసుకున్న వచ్చేసి ఒక హాఫ్ కేజీ అండి. అవి ముందు ఒక గంట ముందు నానబెట్టేసుకోవాలి. నానబెట్టుకుంటే బాగా రైస్ అనేది అవుతుంది అనమాట. చూడండి నీళ్ళు ఎంత బాగా మరుగుతున్నాయో. ఇలా మరుగుతున్న నీటిల్లో రైస్ అనేది యాడ్ చేసేసుకోవాలి. రైస్ వచ్చేసి ఒక 60% మాత్రమే ఉడకబెట్టుకోవాలండి. ఒక 80% ఉడుకుతుంటే పలావ్ వచ్చేసి మెత్తగా అయిపోతుంది అనమాట. ఇలా 60% ఉడకబెట్టుకోండి. ఇలా ట్రై చేశాను, చాలా బాగుంది. ముందే ఒక ఉల్లిపాయ అనేది ఫ్రై చేసి పక్కన పెట్టుకోవాలి బ్రౌన్ ఆనియన్స్కి. అవి మనం పైన వేసుకోవడానికి బాగుంటాయి అన్నమాట. తర్వాత వచ్చేసి ఈ ఉడికించిన రైస్ అంతా కూడా మటన్లో యాడ్ చేసి దమ్ము పెట్టేసానండి. ఇలా దమ్ము పెట్టి తీసేసరికి మా పిల్లలకి కంగారు వచ్చేసింది అనమాట. నేను వీడియో తీసుకోకుండానే వాళ్ళకి పెట్టేశానండి. టేస్ట్ అయితే చాలా బాగుందన్నమాట. ఇందులో మటన్ పులుసు చేస్తాను. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.